అంతర్వేది konaseema జిల్లాలోని చిట్ట చివరి ప్రదేశం. అలాగే గోదావరి నది చివరిగా సముద్రంలో కలిసే ప్రదేశం కూడా ఇదే. ఇక్కడ ఈ ప్లేస్లో ఏం మ్యాజిక్ ఉందో తెలియదు కానీ అందరూ ఈ ప్లేస్ని చూసి ఆకర్షితులు అవడం తప్పనిసరి. ఎందుకంటే ఇక్కడ ప్రతి ప్రదేశం మనసుకు హత్తుకునే విధంగా ఉంటుంది. అటువంటి అంతర్వేదిలోని కొన్ని ప్లేస్ పరిచయం చేయడానికి ఈ వీడియో.
ప్రస్తుతం మనం andhrapradesh రాష్ట్రంలోని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి konaseema జిల్లాలోని సఖినేటిపల్లి మండలానికి సంబంధించిన అంతర్వేది అనే ప్లేస్లో ఉన్నామండి. అంతర్వేది అంటేనే ఆధ్యాత్మికంగా శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారు కొలువై ఉండే ప్లేసు. అలాగే పర్యాటకంగా చాలా మంది ఈ ప్రాంతాన్ని సందర్శించే ఒక అద్భుతమైన ప్రదేశం అన్నమాట. మన గోదావరి నది ఎక్కడో మహారాష్ట్రలో నాసికా త్రయంబక వద్ద పుట్టి ప్రవహిస్తూ ప్రవహిస్తూ rajahmandry వద్ద కొన్ని పాయలుగా విడిపోయిన గోదావరి నది ప్రవహిస్తూ ప్రవహిస్తూ మన అంతర్వేదిలోని సముద్రంలో కలుస్తుందన్నమాట. అంటే బంగాళాఖాతంలో కలిసే చిట్ట చివరి ప్లేస్ మాట ఇదేమాట. ప్రస్తుతం అయితే కార్తీక మాసం కాబట్టి చాలా మంది ప్రజలు ఈ ప్రాంతాన్ని సందర్శిస్తూ ఉంటారు. లక్ష్మీ నరసింహస్వామి వారిని దర్శించుకుంటూ తర్వాత ఇక్కడ చూడవలసిన ప్రదేశాలు చాలా ఉంటాయన్నమాట. అవన్నీ చూడాలంటే తప్పనిసరిగా అంటే బయట నుంచి చూసి వెళ్ళిపోవడం కాకుండా ఇలా బోటు ద్వారా ప్రయాణం చేసి మాత్రమే ఆ ప్లేసులు చూడొచ్చు అన్నమాట. ఇక్కడ చూడవలసిన ప్రదేశాలు ఏమున్నాయో మీకు పరిచయం చేయడానికి ప్రస్తుతం అయితే మనం బోట్ రైడింగ్ ద్వారా ఆ సముద్రంలో అంటే గోదావరిలో ప్రయాణం చేసి అలా సముద్రంలోకి వెళ్దాం. ఇక్కడ చూడవలసిన ప్రదేశాలు ఏమున్నాయో ఇక్కడ వాళ్ళని అడిగి తెలుసుకోవచ్చు మనం. ఒకసారి బోట్ జర్నీ ఏ విధంగా ఉంటుందో ఒకసారి చూడండి. Hi bro, Karthika మాసం కాబట్టి చాలా మంది ఈ ప్రాంతాన్ని సందర్శిస్తూ ఉంటారు.
Hi sir.
అసలు ఇక్కడ చూడవలసిన ప్రదేశాలు ఏమేమి ఉంటాయో కొన్ని చెప్తావా?
మెయిన్గా చూసుకోవాల్సిన 3 ప్లేసెస్ ఉంటాయి సార్.
ఓకే,
ఆ 3 ప్లేసెస్లో the main point ఏంటంటే సాగర సంగమం.
అంటే గోదావరి నది సముద్రంలో కలిసే ప్లేస్ మాట.
అది అవును సార్.
ఓకే ఓకే
అదే పాయింట్లో మళ్ళీ మనకి ఐలాండ్ అనేది ఉంటుంది. న్యాచురల్గా ఇక్కడ ఒక ఐలాండ్ అనేది ఏర్పడ్డది.
ఓకే
నా నెక్స్ట్ మనకు మూడో ప్లేస్ వచ్చేసి మ్యాంగ్రూవ్ ఫారెస్ట్
ఓకే, 3 ప్లేసులు మెయిన్గా చూడవలసిన 3 ప్లేసులు ఉన్నాయి.
చూడవలసినవి.
ఓకే, ప్రస్తుతం అయితే మనల్ని ఎక్కడికి తీసుకెళ్తున్నాం? మమ్మల్ని
మనం వచ్చేసి ఫస్ట్ పాయింట్ వచ్చేసి మనం ఎప్పుడు సాగర సంగమం వెళ్తాం.
సాగర సంగమం. నీ పేరేంటి?
నా పేరు స్వామి అండి.
స్వామి. అంతర్వేదనం ఇది.
అవునండి.
స్వామి మనతో చెప్పిన విషయాలు ఏంటంటే మెయిన్గా ప్రధానంగా 3 పాయింట్లు ఉన్నాయండి ఇక్కడ చూడవలసిన ప్లేసులు. ఒకటి సాగర సంగమం, అంటే గోదావరి నది సముద్రంలో కలిసే ప్రాంతం అన్నమాట. 2 ఇక్కడ ఒక ఐలాండ్ ఏర్పడిందని అంటున్నాడు. ఆ ఐలాండ్ కూడా చూడొచ్చంట. అలాగే ఇంకోటి ఏంటంటే మాంగ్రూవ్ ఫారెస్ట్ అంటే మడాడులు అనమాట. ఇక్కడ ఎక్కువగా మడాడులు విస్తరించి ఉన్నాయి కాబట్టి అవి కూడా బోట్లో జర్నీ చేసి వెళ్ళొచ్చంట. మనోడైతే ముందుకు తీసుకెళ్తున్నాడు. సాగర సంగమం ఎలా ఉంటుందో చూపిస్తాడు. ఓకేనా? చాలా మంది లైట్ హౌస్ అంటూ ఉంటారు కదా, ఇదేనండి అక్కడ కనిపిస్తున్నది లైట్ హౌస్ అన్నమాట. సముద్రంలో చేపలు వేటకెళ్ళే వాళ్ళకి ఎవరికైనా సరే సముద్రం ఒడ్డు ఎక్కడ ఉందో తెలియదు అనమాట. వాళ్ళకి సముద్రం ఒడ్డు ఇక్కడ ఉందని తెలియడానికి ఇక్కడ ఒక లైట్ హౌస్ అయితే ఏర్పాటు చేశారన్నమాట. ఒక బ్రిటిష్ కాలం నాటి ఒక లైట్ హౌస్ ఉండేది, అది శిథిలావస్థకు చేరుకోవడం వల్ల దాని స్థానంలో నూతన లైట్ హౌస్ అయితే దీన్ని ఏర్పాటు చేశారు. ఇప్పుడు ప్రస్తుతం అయితే మనం గోదావరి నది ప్రవహిస్తున్న చివరి ప్రాంతానికి అయితే వచ్చేసాం. ఇదే గోదావరి నది సముద్రంలో కలిసే ప్రాంతం అన్నమాట. చూడొచ్చు ఎంత అద్భుతంగా కనిపిస్తుందో. ఇంకా దగ్గరికి వెళ్దాం. దగ్గరికి వెళ్ళిన తర్వాత ప్లేస్ ఏ విధంగా ఉంటుందో చూద్దాం.
ఈ ప్లేస్ని వచ్చేసి అందరూ అన్నా చెల్లెలు గట్ట అని పిలుస్తామండి.
అన్నా చెల్లెలు గట్టు ఎందుకు అలా అంటారో ఐడియా ఉందా నీకు?
అంటే మా పూర్వీకులు చెప్పింది ఏంటంటే సముద్రం గోదావరి కలుస్తుంది కదా,
సముద్రం గోదావరికి వస్తుంది.
అప్పుడు అన్న అని సముద్రాన్ని భావిస్తారు, చెల్లి అని చెప్పి గోదావరిని భావిస్తారు.
ఓకే okay okay okay
ఇప్పుడు అన్నని ఏ దేవుడితో కొలుస్తారంటే మన శ్రీ లక్ష్మీ నరసింహ స్వామి వారితో కొలుస్తారు, చెల్లిని మనం గంగమ్మ తల్లి అనుకుంటారు.
okay okay. చాలా మంది అన్నా చెల్లెలు గట్టు అంటే ఏదో అనుకుంటారు. ఎక్కడుండే వాళ్ళు చెప్పడం ఏంటంటే అన్నయ్య అంటే సముద్రం, చెల్లి అంటే గోదావరి అనమాట. ఈ రెండు కలిసే ప్లేస్ని అన్నా చెల్లెల గట్టు అని పిలుస్తూ ఉంటారు అనమాట. యాక్చువల్గా అన్నయ్యనేమో ఇక్కడ దగ్గరలో ఉన్న లక్ష్మీనరసింహ స్వామి వారితో కొలుస్తూ ఉంటారు, అలాగే చెల్లినేమో గంగమ్మ తల్లితో కొలుస్తూ ఉంటారు అనమాట. ఇది అన్నా చెల్లెల గట్టు యొక్క హిస్టరీ అన్నమాట.
ఇక్కడ కనిపిస్తున్న ప్లేస్ చూడండి, ఇది గోదావరి. అంటే గోదావరి నది ప్రవహిస్తూ ప్రవహిస్తూ ఇక్కడికి వచ్చిన ప్లేస్ మాట. ఇది చివరిగా ప్లేస్. అక్కడ కనిపిస్తున్నదంతా సముద్రం అన్నమాట. దీన్నే చాలామంది అన్నా చెల్లి గట్టు అంటూ పిలుస్తూ ఉంటారు. అక్కడ సముద్రం డిఫరెంట్ కలర్లో కనిపిస్తుంది. ఇక్కడేమో గోదావరిలోంచి వచ్చిన వాటర్ కూడా వేరే కలర్లో ఉంది. ఇది కొంచెం బ్లూయిష్గా ఉంది, అది వేరే కలర్లో ఉంది. యాక్చువల్గా రెండింటికి మధ్యలో ఒక లేయర్ కనిపిస్తుంది, ఒకసారి చూడండి. మీకు దీన్ని విజువల్స్ అయితే మీకు చూపిస్తాను. ఇక్కడ ఉండే లొకేషన్ చాలా అద్భుతమైన చెప్పొచ్చు. అసలు నేను మాటల్లో చెప్పలేను కానీ ఒకసారి చూడండి, ఇది గోదావరి నది. గోదావరి నదిలోంచి వచ్చిన వాటర్ ఈ విధంగా ఉంది. అక్కడ సముద్రం కనిపిస్తుంది కదండి, సముద్రంలో కెరటాలు ఆ విధంగా ఉంది. యాక్చువల్గా ఇది ప్లేస్, ఆ ప్లేస్కి మధ్యలో ఒక లేయర్ కనిపిస్తుంది. ఒక అంటే మీకు దీంట్లో కలర్ వేరేగా ఉంది వాటర్కి, అవతల ఉండే దానికి కలర్ వేరేగా ఉంది. ఇది కొంచెం బ్లూయిష్గా ఉంది, అది కొంచెం మురికి కలర్లో ఉంది. ఈ రెండింటి మధ్యలో లేయర్ ఏర్పడింది చూసారా, దీన్నే చాలా మంది అన్నా చెల్లెలు గట్టు అంటూ ఉంటారు. ఒక అద్భుతమైన లొకేషన్ అని చెప్పుకోవచ్చు. లైఫ్లో మీరు ఎప్పుడైనా వస్తే కనుక తప్పనిసరిగా అంతర్వేది రండి. అంతర్వేది వచ్చి లక్ష్మీనరసింహ స్వామి వారిని దర్శించుకున్న తర్వాత ఒకసారి బోట్ రైడింగ్ చేయండి. బోట్ రైడింగ్ చేస్తేనే మనకి ఇక్కడ ఉన్న లొకేషన్ ఎంజాయ్మెంట్ వేరేగా ఉంటుంది. కెరటాలు ఎక్కువ లేవు, ప్రస్తుతం అయితే ప్లెయిన్గా ఉంది. ఒకసారి చూడండి, ఇక్కడ లేయర్ లేయర్లుగా ఉన్నాయి మొత్తం అంతా. అంటే బ్లూ కలర్, ఆ మురికి కలర్, ఇదంతా ఇది ఏంటమ్మా ఇంత అసలు కెరటాలు రావట్లేదు. ఇదంతా గోదావరినా?
లేదు, సముద్రం అండి ఇదంతా.
ఓకే ఓకే,
ఇక్కడ నుంచి మనకు సముద్రం స్టార్ట్ అయింది.
ఇక్కడ నుంచి. ఓకే ఓకే, అది వాటర్
కెరటాలు
కనపడే ప్లేస్ ఉంది కదా సార్, అది బ్లూ కలర్లో ఉండేది గోదావరి, ఇది రెడ్ కలర్లో ఉండేది సముద్రం కింద సార్.
ఎలా వస్తుందండి మనకి?
సేమ్ ప్లేస్ ఇది.
ఓ ఓకే ఓకే
మధ్యలో మనకు ఒక ఫోమ్ అంటే నుగర్ లాంటిది ఏర్పడ్డది చూసారా, అది దీనికి మనం బోర్డర్ అనుకోవచ్చు మనం చూడడానికి.
ఓకే. అసలు ఇక్కడ మాటల్లో ఎక్స్ప్లెయిన్ చేయలేమట, అంత అద్భుతమైన లొకేషన్ అన్నమాట. ఒకవైపు గోదావరి, మరోవైపు సముద్రం, రెండు కలిసే ప్లేస్ అనమాట. అద్భుతంగా ఉంది. గోదావరి సముద్రంలో కలిసే ప్లేస్ కూడా మధ్యలో లేయర్ ఉండడం చాలా మందికి తెలియదేమో ఇటువంటి లొకేషన్ ఉందని. ఎప్పుడైనా అవకాశం ఉంటే తప్పనిసరిగా ఈ ప్లేస్కి రండి. ఒకసారి ఇక్కడ ఉన్న లొకేషన్స్ అన్ని ప్రతిదీ చూపిస్తాను. ఇప్పటి వరకు అన్నా చెల్లెలు గట్టు చూసాం కదా, ఇప్పుడు ఏం చూపిస్తున్నాం నెక్స్ట్?
మనకి రిటర్న్ వచ్చేస్తుంటే అదే వేలో ఐలాండ్ ఉంటుంది.
ఐలాండ్.
ఓకే.
మేము ఐలాండ్కి ఎటువంటి ఛార్జ్ చేయం, ఎందుకంటే ఐలాండ్ is nothing. Just జనాలు మాకు వచ్చే ప్యాసింజర్ సాటిస్ఫాక్షన్ కోసం ఐలాండ్ చూపిస్తాం.
ఐలాండ్ చూపిస్తూ ఉంటారు.
కాకపోతే అందరూ ఏమనుకుంటారు అంటే ఐలాండ్లో ఏదైనా షాప్స్ ఉంటాయి, ఏదైనా టెంట్స్ ఉంటాయి అనుకుంటారు.
ఓకే ఓకే, సరదాగా చూసి ఎంజాయ్ చేయడానికి ఐలాండ్ అన్నమాట.
ఐలాండ్ అనేది నథింగ్. సరదాగా వాటర్లో ఏర్పడిన ఒక ఇసుక దెబ్బ అంతే అండి.
ఓకే ఓకే, కనిపిస్తున్నది ఒక ఐలాండ్ అన్నమాట. చుట్టూ వాటర్, మధ్యలో ఉండే ఒక నేల అన్నమాట. దీన్ని చాలా మంది ఒక ఐలాండ్గా చెప్తూ ఉంటారు. సరదాగా ఇక్కడికి వచ్చి కొంచెంసేపు రిలాక్స్ అవ్వడానికి ఈ ప్లేస్ బాగుంటుంది. ఒకసారి ఈ ఐలాండ్ ఏ విధంగా ఉందో ఒకసారి చూద్దామండి. అన్నాచెల్లి గట్టు దగ్గర ఉండే ఐలాండ్ చాలా మంది చూడడానికి వస్తూ ఉంటారు. ఇదే సముద్రం మధ్యలో ఉన్న ఒక ఐలాండ్ అనమాట. ఈ ఐలాండ్ చూస్తుంటే సరదాగా, అంటే మామూలు నేల ఏ విధంగా ఉందో అలాగే ఉంటుంది. ఇక్కడ షాప్స్ అటువంటి ఏముండవు. సరదాగా ఫ్రెండ్స్తో వచ్చి ఎంజాయ్ చేసి కొంచెం సేపు ఆటలు ఏదైనా ఉంటే ఆడుకోవచ్చు. ఇదే సముద్రం మధ్యలో ఉండే ఒక ఐలాండ్ అనమాట. అని పేరు శివాజీ.
శివాజీ సార్.
ఇప్పుడు మేము అంతర్వేది సముద్రం మధ్యలో ఉండే ఒక ఐలాండ్కి రావడం జరిగింది.
అవును సార్.
మీరు ఈ ప్లేస్కి వస్తూ ఉంటారు ఎక్కువగా?
అవును సార్, మేము చిన్నప్పుడు మా ఫాదర్స్ వీళ్ళు వేటకు వస్తూ ఉండేవారు సార్.
ఓకే.
అప్పుడు అంటే వేట చేసేవారు, ఇప్పుడు వేటకలేదు. ఆ వేట టైంలో ఆ బోట్లు ఎక్కువ వచ్చేసి యువతల ధరన ప్లేస్ ఎలా ఉంటుందని చూస్తా వచ్చేవాళ్ళం. ఈ ఐలాండ్లో మేము అప్పుడు క్రికెట్ బ్యాట్లు తెచ్చుకుని కబడ్డీ ఆడుకుని 10 మంది పిల్లలను కలిసి వచ్చేవాళ్ళం సార్ ఇక్కడికి. ఇప్పుడంటే మేము రావట్లేదు, ఎదిగిపోయాం వాళ్ళంగా. చిన్నపిల్లలకి ఆడుకోవడానికి చాలా బాగుంటుంది ఈ ప్లేస్ వచ్చేసి.
ఓకే ఓకే.
మేము అవతల దగ్గర నుంచి ఇవతల దగ్గరికి రావడానికి అప్పుడు టూరిస్ట్ ఏముండేది కాదు. వేట బోట్ల మీద ఇవతల దగ్గరికి వచ్చి ఆడుకుని మళ్ళీ ఫాదర్స్ వెళ్ళిపోయేటప్పుడు వాళ్ళు బోట్లు తిరిగి వెళ్ళిపోయేవాళ్ళు. ఈ ప్లేస్ వచ్చేసి ఇంకా ఇల్లులు కానీ కొట్లు కానీ ఏమి ఉండవు సార్ ఇక్కడ.
ఏముండవు.
జస్ట్ ఐలాండే, ఒక 10 కిలోమీటర్స్ విస్తరించి ఉంటుంది ఐలాండ్ ఇది.
Okay okay.
ఈ ఐలాండ్లో ఆడుకోవడానికి చాలా బాగుంటుంది టూరిస్ట్కి. మనకి వేరే Hyderabad ఇటు సైడ్ వచ్చేటప్పటికి ఇలా ఆడుకోవడానికి ఏ ప్లేస్లు ఉండవు. మాకంటే అలవాటు అయిపోయింది కాబట్టి ఇది పాతగానే అనిపిస్తుంది.
ఓకే.
కొత్తగా అట్రాక్ట్ అవ్వడానికి మనకి బయట నుంచి వస్తారు కదా సార్, వాళ్ళకి చాలా యూజ్ఫుల్గా ఉంటుంది. చాలా అట్రాక్ట్ అవుతారు ఈ ప్లేస్ని చూసి. ఈ ప్లేస్ అనేది ఎక్కడో అరుదుగా ఉండే ప్లేస్ ఇది.
ఓకే.
మేము ఎంత పుణ్యం చేసుకోవాలి అంతర్వేదిలో పుట్టినందుకు, ఈ ప్లేస్లో ఉన్నందుకు.
ఓకే.
దయచేసి అందరూ అంతర్వేది గుడికి వచ్చినప్పుడు కంపల్సరీ ఈ ప్లేస్ని విజిట్ చేయండి.
చూసారు కదండి, మన వాళ్ళందరూ లోకల్ వాళ్ళే. శివాజీ అని ఇక్కడే అంతర్వేదిలోనే ఉంటాడు. వీళ్ళు చిన్నప్పటి నుంచి ఈ ప్లేస్ బాగా అనుభవం ఎక్కువ. ఈ ప్లేస్లో ఆడుకుంటూ ఉంటారు. ఏదైనా సరదాగా అకేషన్ వచ్చినా సరదాగా ఇక్కడ కొంచెం సేపు ఆడుకుని వెళ్తూ ఉంటారని చెప్తున్నారు. ఐలాండ్ అంటే ఇదే మాట. యాక్చువల్గా ఇటువంటి ప్లేస్లు ఎక్కడో బ్యాంకాక్, థాయిలాండ్ అటువంటి ప్లేస్లకి వెళ్తూ ఉంటారు, సినిమాలో చూస్తూ ఉంటారు కదా. మన అంతర్వేదిలోనే ఇంత అద్భుతమైన లొకేషన్ అనేది చాలా మందికి తెలియదు. అవన్నీ కాదు, ఇక్కడే మన చుట్టుపక్కలలోనే ఇంత మంచి మంచి లొకేషన్ ఉన్నాయని చూపిస్తున్నాను. ఒకసారి ఈ ఐలాండ్ ఏ విధంగా ఉందో ఒకసారి చూడండి. మనం వచ్చిన బోట్ ఇదే, చూడొచ్చు ఏ విధంగా ఉందో. మీరు ఎప్పుడైనా అవకాశం ఉంటే తప్పనిసరిగా ఇక్కడ దగ్గరలోనే అంతర్వేది ఫిషింగ్ హార్బర్ దగ్గర ఈ బోట్ ఉంటుంది. అసలు ఈ బోట్ ఎవరిదో ఏంటి, అసలు ఇక్కడికి రావడానికి ఎంత ఛార్జ్ చేస్తారో అనేది అడిగి తెలుసుకోవచ్చు. చాలా మంది గ్రూప్గా ఈ ప్లేస్కి రావచ్చు, లేదా సింగిల్ సింగిల్గా కూడా రావచ్చు, లేదా ఫ్యామిలీ పరంగా రావచ్చు అన్నమాట. ఈ ప్లేస్ చూడాలన్నా తప్పనిసరిగా ఈ బోటు ద్వారా మనం వచ్చి ఈ ప్లేస్లు విజిట్ చేయొచ్చు. అంటే సముద్రం మధ్యలో ఉండే ఐలాండ్ చూపించడం జరిగింది. ఇప్పుడు ఈ బోర్డు ద్వారా మాంగ్రూవ్ ఫారెస్ట్ ఉందంట, అందుకెళ్ళి ఆ మాంగ్రూవ్ ఫారెస్ట్ కూడా ఏ విధంగా ఉందో చూద్దాం. బయట వ్యక్తులు ఈ ప్లేస్కి వస్తూ ఉంటారు కదా అంతర్వేది, వాళ్ళని తీసుకెళ్ళడానికి మీ బోటు అవైలబుల్గా ఉంటుంది ఎప్పుడు?
అవును సార్, ఎప్పుడు అవైలబుల్గా ఉంటుంది. మార్నింగ్ 6 to evening 6 వరకు ఉంటుంది సార్. అది
మార్నింగ్ 6 నుంచి ఈవినింగ్ 6 వరకు అవైలబుల్గా ఉంటుంది. మిమ్మల్ని ఎలా కాంటాక్ట్ చేయాలి, ఎక్కడ ఉంటారు మీ బోట్ వచ్చి?
మన బోట్ వచ్చేసి అంతర్వేది ఫిషింగ్ హార్బర్లో ఉంటుంది.
అంతర్వేది ఫిషింగ్ హార్బర్లో.
అక్కడ నుంచి మన బోట్ రైడ్ అనేది స్టార్ట్ అవుతుంది సార్.
ఇప్పుడు ఎలా అమౌంట్ ఎంత తీసుకుంటావు ఈ ప్లేస్లన్నీ చూపించడానికి నువ్వు?
మనం ఇప్పుడు వచ్చేసి మనం 2 పాయింట్స్ చూసాం సార్. మనం చూసాం ఒకటి ఐలాండ్ ఒకటి.
ఒకటి అన్నా చెల్లి కొట్టి ఒకటి, ఐలాండ్ ఒకటి. ఓకే ఓకే.
ఐలాండ్కి మనం ఎటువంటి ఛార్జ్ చేయం, ఎందుకంటే వెళ్ళి వచ్చే దారిలోనే కాబట్టి దీనికి మనం ఎటువంటి ఛార్జ్ చేయం.
ఐలాండ్కి
ఒకవేళ ఇక్కడ ఏమన్నా ఉంటే మనం ఛార్జ్ చేద్దాం. ఇక్కడ ఏం లేదు, జస్ట్ ఒక 10 minutes ఆడుకోవచ్చు అన్న పాయింట్ ఆఫ్ వ్యూ కదండి.
ఓకే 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 ఓకే.
ఈ రెండు ప్లేసులు చూపించడానికి నువ్వు ఎంత ఛార్జ్ చేస్తావు?
250 రూపీస్ ఛార్జ్ చేస్తాను పర్ హెడ్.
మనిషికి వచ్చి 250 రూపాయలు తీసుకుంటావు.
అవునండి.
అంటే మాకు సపోజ్ ఎంతమంది ఉంటే తీసుకెళ్ళావు మరి తీసుకెళ్తావా?
నాకైతే మినిమం 15 మెంబర్స్ తీసుకెళ్తానండి. తక్కువలో తక్కువ క్రౌడ్ తక్కువ ఉంటే 10 మెంబర్స్కి మూవ్ చేస్తాను బోటు.
ఓకే, మినిమం 10 మెంబర్స్ని తీసుకెళ్తావు, మ్యాక్సిమం 15 వరకు తీసుకెళ్తామట.
అవునండి.
ఎంత టైం పడుతుంది మరి ఈ రైడింగ్ అయ్యని నీకు?
మన బోట్ స్టార్ట్ అయినప్పుడు దగ్గర నుంచి అన్న చెల్లెలు గట్టు ఐలాండ్ చూసుకుని రావడానికి మనకు వచ్చేసి టైం అనేది 40 minutes to 1 hour లోపు కంప్లీట్ అవుతుంది రైడ్.
ఇంచుమించు 1 hour 45 minutes అలా పడుతుంది అన్నమాట.
1 hour అలా పడుతుంది.
మడ అడవులు ఉంటుంది అన్నారు, అక్కడ తీసుకెళ్ళడానికి.
వేరే దీని ఆపోజిట్ డైరెక్షన్ సార్ అది. యాక్చువల్లీ మ్యాంగ్రూవ్ ఫారెస్ట్ అనేది మనం హార్బర్ నుంచి ఇటు సైడ్ వచ్చాం, ఇది ఇటు సైడ్ ఆపోజిట్ సైడ్ ఉంటుంది.
ఓకే ఉంటుందన్నమాట. ఓకే
అది ఓన్లీ అది ఒకటే వచ్చేసి మనకు 1 hour 20 minutes పడుతుంది సార్ రైడ్.
ఓకే,
ఆ ఓన్లీ దాని ఒక్కదానికి 250 రూపీస్ ఛార్జ్ చేస్తాం. అది కూడా
250 రూపీస్. మూడు ప్లేసుల గురించి చెప్పా కదా, టోటలీ మూడు చూపించాలంటే ఎంత తీసుకుంటావు?
500 తీసుకుంటారండి.
500 తీసుకుంటావు.
మనకి చాలామంది వచ్చేసి బోటింగ్ అంటే సేఫ్టీ ఉండదు ఏముండదు అనుకుంటారు. చాలామంది వచ్చిన వాళ్ళు కూడా మనకి దానికోసం భయపడి వచ్చి మన దగ్గర లైఫ్ జాకెట్స్ ఉన్నాయి, లైఫ్ బోయంట్ ఆపరేటర్స్ ఉన్నాయి, అన్ని సేఫ్టీ ఎక్విప్మెంట్ ఉన్నదన్న తర్వాత ఎక్కుతున్నారు.
ఓకే ఓకే
చాలామంది బోటింగ్ అవాయిడ్ చేయడానికి మెయిన్ రీజన్ సేఫ్టీ ఉండదని.
ఓకే ఓకే
మన ఈ బోట్ ఛాన్స్ అన్నా పర్టికులర్ ఇంజనీర్స్ మెజర్మెంట్స్తోనే ఛాన్స్ వచ్చాయి. దాంతోపాటు ఇంకోటి మీ పక్కన ఉంది కదా life jacket, life jackets, life ring, every safety ఇదంతా మనం గోవా నుంచి తెచ్చుకుంటాం.
okay తెచ్చుకుంటారు. కార్తీక మాసం అంటే అందరూ పిక్నిక్ స్పాట్కి వెళ్తూ ఉంటారు, సరదాగా విహారయాత్రలకు వెళ్తూ ఉంటారు, సరదాగా అంతర్వేది రండి. ఈ కార్తీక మాసం అన్నాళ్ళలో చాలా మంచి మంచి లొకేషన్స్ ఉంటాయన్నమాట. ఇక్కడైతే మనమైతే మాంగ్రూవ్ ఫారెస్ట్ ఉందంటండి, అది కూడా చూద్దాం. అది అక్కడికి వెళ్ళిన తర్వాత ఆ లొకేషన్ ఏ విధంగా ఉంటుందో చూద్దాం. ఇలా బోట్లో రైడ్ చేస్తే అసలు మనసులో ఎన్ని బాధలు ఉన్నా కానీ అవి మైండ్లోకి రామాట. సంవత్సరానికి ఒకసారైనా విజిట్ చేయవలసిన ప్లేస్లు ఏంటంటే ఈ అంతర్వేదిలోని గోదావరి సముద్రం కలిసే ప్లేస్, అలాగే గోదావరిలో జర్నీ. నాకైతే ఎక్కలేని ఆనందం అయితే వస్తుంది. ఇలా చాలా మంది ఫ్రెండ్స్తో కానీ ఫ్యామిలీ మెంబర్స్తో కానీ అందరూ కలిసి ఇలాంటి ప్లేస్కి వచ్చి విజిట్ చేస్తే చాలా బాగుంటుంది అనమాట. ఈ అంతర్వేది అందాలు వర్ణించాలంటే ఎంత చెప్పినా తనివి తీరవండి, అంత అద్భుతంగా ఉంటాయి. ఇంచుమించు 1 అవర్ జర్నీ అంటే ఆ మాంగ్రూవ్ ఫారెస్ట్ చూడాలంటే అక్కడికి వెళ్ళిన తర్వాత ఉప్పు నీటిలో పెరిగే ఆ మడ వృక్షాలు ఏ విధంగా ఉన్నాయి అనేది మనం చూద్దాం.
ఈ అంతర్వేది లక్ష్మీనరసింహస్వామి టెంపుల్ కళ్యాణ మహోత్సవాలు ఎప్పుడు ఉంటాయి?
మనకి ఫిబ్రవరి 4th నుంచి స్టార్ట్ అవుతుందండి మ్యాక్స్ నెక్స్ట్ ఇయర్.
వచ్చే సంవత్సరం ఫిబ్రవరి నుంచి స్టార్ట్ అవుతాయి అన్నమాట. అప్పుడు కూడా రష్గా ఉంటుంది మీ ప్లేస్?
మనకి ఈ ప్లేస్ రష్గా ఉంటుంది కానీ మనం కళ్యాణం రోజు, రథోత్సవం రోజు బోట్ తిప్పమండి.
ఓకే
మ్యాక్సిమం అంతర్వేది ఫెస్టివల్లో బోటింగ్ అనేది ప్లాన్ చేసుకోకపోవడమే కరెక్ట్.
వద్దు. ఓకే ఓకే. చూసారు కదా, చాలా మంది ఫిబ్రవరి నెలలో అంతర్వేది కళ్యాణం జరుగుతుంది, అంతర్వేది రథోత్సవం ఉంటుంది, అప్పుడు బోట్ రైడింగ్ చేద్దామని అనుకుంటూ ఉంటారు. బట్ అలా కాదు, అప్పుడు వస్తే అంటే అందరూ తీర్థం హడావుల్లో ఉంటారు కాబట్టి ఎవరు బోట్ రైడింగ్ తీసుకెళ్ళడానికి ఇష్టపడరు అన్నమాట. మీరు వస్తే ఇదే మంచి సీజన్ అనమాట. ఇప్పటి నుంచి నవంబర్, డిసెంబర్, జనవరి వరకు సంక్రాంతి ఫెస్టివల్ ఇవన్నీ ఉన్నాయి కాబట్టి ఈ మధ్యలో చాలా హ్యాపీగా ఉంటుంది జర్నీ కూడా. నవంబర్ మాసం వచ్చిందంటేనే అందరూ కార్తీక మాసం ఇవన్నీ ఉంటాయి కాబట్టి అందరూ పిక్నిక్ కింద అరేంజ్ చేసుకుంటారు. తప్పనిసరిగా ఈ టైంలో అయితే మీకు కన్వీనియంట్గా ఉంటుంది.
మడవృక్షాలు అంటే ఇవేనండి. అవి కూడా అంతర్వేదిలో ఉండే మడవృక్షాలు. నదులు సముద్రంలో కలిసే ప్రాంతాల్లో మాత్రమే ఇవి పెరుగుతూ ఉంటాయి. అవి కూడా ఉప్పు నీటిలో పెరిగే వృక్షాలు. అంతర్వేదిలో ఇటువంటి అందమైన మడవృక్షాలు చూడడం నేను కూడా ఫస్ట్ టైం. అంతర్వేదిలో ఉండి ఇంత అందమైన ప్లేస్ మిస్ అయ్యానా అనే ఫీలింగ్. లైఫ్లో ఒకసారైనా చూడవలసిన ప్లేస్ ఇదే. మీకే కాదండి, మా చుట్టుపక్కల ప్రాంతాల్లో చాలామందికి ఈ ప్లేస్ గురించి అంత పరిచయం లేకపోవచ్చు, చాలామందికి ఈ ప్లేస్ ఉందని తెలియకపోవచ్చు. ఏమి అందాలండి బాబు, ఇవన్నీ వర్ణించాలంటే మాటలు రావడం లేదు. ఇలాంటి ప్లేస్లో మీ బర్త్డే కానీ, పెళ్లి రోజు కానీ, ప్రీ వెడ్డింగ్ షూట్ కానీ ప్లాన్ చేస్తే లైఫ్లో ఒక మరుపురాని జ్ఞాపకంగా మిగిలిపోతుంది.
అన్నమాట.
ఇదే బోట్ రైడింగ్ మీ బర్త్డే రోజున కానీ మీ వెడ్డింగ్ యానివర్సరీ రోజున కానీ కేక్ కటింగ్తో ఎలా ఉంటుంది అంటారు?
ఎలా అరేంజ్ చేయగలరా మీరు?
అది ఎక్విప్మెంట్ మీరే తెచ్చుకోండి. మేము ఒక టేబుల్, ఒక చిన్న సౌండ్ సిస్టమ్ కూడా అరేంజ్ చేస్తాం.
Okay okay.
ఈ మడవృక్షాలు తుఫాన్లు, సునామీల నుండి మనల్ని కాపాడడానికి సహజసిద్ధంగా ఏర్పడిన రక్షణ గోడలు. చాలామంది ప్రస్తుత కాలంలో రొయ్యల చెరువులు, చేపల చెరువులు సాగు కోసం వీటిని నరికేసి స్థావరాలుగా ఏర్పాటు చేసుకుంటున్నారు. మడవృక్షాలు కాపాడుకోవడం మనందరి బాధ్యత. చూశారు కదండి, మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి కోనసీమ జిల్లాలోని సఖినేటిపల్లి మండలానికి సంబంధించిన అంతర్వేదిలో చూడవలసిన మరో ముఖ్యమైన 3 ప్రదేశాలు. ఒకటి అన్నాచెల్లెగట్టు, అలాగే సముద్రంలో ఏర్పడిన ఐలాండ్ మరియు మడవృక్షాలు. ఈ 3 ప్లేస్ల గురించి ఇంతవరకు మన ఛానల్లో ఎప్పుడు చూపించలేదండి. ఒకసారి అవకాశం ఉంటే అంతర్వేది వస్తే తప్పనిసరిగా ఈ బోట్ రైడింగ్లో ఈ 3 ప్రదేశాలు ఒకసారి చూడండి. ఈ వీడియో మీకు నచ్చిందని ఆశిస్తున్నాను. Thank you so much. Harsha Sriram Antarvedi. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేయడం వల్ల నేను ఇలాంటి మరిన్ని వీడియోలు చేయడానికి అవకాశం ఉంటుంది. Thank you so much.